వెహికల్స్ వాళ్ళైనా పెద్ద వెహికల్స్ వాళ్ళైనా రోడ్డు పైకి వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే
ఇక్కడ సైడ్ రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఓన్లీ ఒక బండి పట్టేంత మందే ఉంది.
మస్తు మజా వస్తుంది ఇట్లా నడుపుతుంటే. ఇట్లాంటి ఘాట్ రోడ్లల్లా, ఇలాంటి గుట్టలల్లా,
రాయలసీమ
కోనల్లో.
తోవేశారు ఇక్కడ. ఆగు ఆగు, ఎవరికెళ్ళకో చూడది.
ఇక్కడ చూడు లెఫ్ట్ సైడ్ ఎట్లుందో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. Thank you so much మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. మనకి ఇప్పుడు వచ్చేసి three lakhs forty thousand subscribers అయితే క్రాస్ చేశాము. ఇంకా త్వరలో మనం అయితే ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అవ్వబోతున్నాం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మనకి త్రీ డేస్ పట్టింది అన్లోడ్ అవ్వడం కోసం. అన్లోడ్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు గిట్ల అన్నీ వంట చేసుకొని తినడము, ఇక్కడ ఇక మనకి బండిలోనే పడుకోవడం, ఛాయ్ చేసుకోవడం, నైట్ నిద్ర పట్టకపోవడం, చలికి మధ్యరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు లేచి టీ చేసుకొని తాగుతునేది చాలా ఇబ్బంది అయిపోయింది మనకి.
టీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటా.
ఇక్కడ మూడు రోజులు ఈ చలికి వెదర్ కూడా పడక ఫీవర్ కూడా వచ్చింది. రెండు వేలు మనం పెట్టుకోమన్నారు. ఆ రిసీప్ట్ మీద స్టాంప్ వేసేసి సైన్ పెట్టి ఇచ్చేస్తే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఆ ఘాట్ రోడ్లు, అంత మట్టి రోడ్లు అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాం. ఇంకోటి ఏంటంటే మనకి వెళ్ళేటప్పుడు మనకు నో ఎంట్రీ అనేది ఉంటుంది అనమాట.
నైట్ టైం వచ్చాం కానీ తెలియలేదు అది.
అక్కడ ఎక్కడ వరకు ఉంటుంది అనేది క్లారిటీ తెలియదు. అక్కడ ముందటికి వెళ్ళిన తర్వాత ఏమన్నా బండ్లో వాళ్ళని కనుక్కొని బయలుదేరి వెళ్తాం. చూసినా వేరే ఉంటుంది. ఓ వైర్
నువ్వు చూసుకోరా నాయన.
చూడు,
రైట్ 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 రైట్.
పూరా నీచే నీచే అయితే క్యా కడితే మొత్తం వైర్లు అన్నీ కూడా కిందికున్నాయి అనమాట. మనకు హైట్ బాడీ ఉండేసరికి తలి ఊసిపోతుంది.
ఆగు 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 ఆగు, బోలేవు. వస్తుంది. జా ఆగు. ఎట్లా నిచ్చే నిచ్చే కర్ర ఇప్పుడు పోనీ
పెట్టుకుంటారు అట్నాలు.
ఆడ కట్టుకుంటారు పోనీ.
వైర్ అయితే ఊసిపోయింది.
ఊసిపోయింది కదా వాళ్ళ తప్పు, అంత కింద కట్టడం.
అదే మొత్తం వైర్లు అన్నీ కూడా కిందికి ఉన్నాయి అనమాట. చిన్న చిన్న విలేజెస్లలో ఏమవుతుందంటే మన స్తంభం నుంచి పక్కన ఇంట్లోకి లాక్కోవాలంటే ఆ చిన్న చిన్న కర్రలు పెట్టి వాటి నుంచి ఇంట్లోకి ఇచ్చుకుంటారు. అప్పుడు ఏమైతే డౌన్ ఉంటాయి. మన లారీ హైట్ అనేది హెవీ హైట్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది క్యాబిన్ కాబట్టి. ఊకనే క్యాబిన్ తలిగి వైర్లు తెగేసి మన క్యాబిన్లోనే పడ్డాయి అనుకో, ఐరన్ కాబట్టి మొత్తం చాకు వచ్చేస్తుంది. కింద భూమి పైన ఉంటేనో తొక్కిస్తే ఏం కాదు, ఎందుకంటే రబ్బర్ కాబట్టి కరెంట్ అనేది అందదు, మన ఎర్త్ అయిపోతుంది. మనం అదే డైరెక్ట్ బాడీ మీద పడ్డది అనుకో, ఆ ఐరన్ నుంచి మనకి ఐరన్ కాబట్టి ఇట్లా వచ్చేస్తుంది. వచ్చేసి ఎమ్మటే మనం బండ్లు అందరం ఎమ్మటే స్పాట్ డెడ్.
ఆగు, బొలేరో వస్తుంది అక్కడ, ఇక్కడ ఆగు. ఆ కొట్టు ఎదుర్కొంటా పోనీ.
ఇక్కడ చూస్తారు కదా ఐరన్ బ్రిడ్జ్ ఎంత చిన్నగా ఉందో, ఒకటే బండి.
రైట్ రైట్.
మనం అయితే ఇక్కడ పక్కన ఆపుకున్నాం వేరే బండ్లు పోయేదాకా. ఈ దీనిపైన ఏంటంటే ఒక కాంట మీద మనం ఎట్లా పోతాం, మన టోల్ గేట్లో ఎట్లా పోతాం అట్లనే అనమాట.
జాయిగా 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 వెళ్ళాల, జాయిగా.
స్పీడ్గా రప్పును ఉరికినాం అనుకో బ్రిడ్జ్ అనేది దెబ్బతింటది.
మనం అలాగే వచ్చాం, మనం అలాగే వచ్చాం,
చూసిరుగా సౌండ్ ఎట్లా వస్తుందో, గలా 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 సప్పుడు వస్తుంది.
మొన్న అలాగే వచ్చాం,
మనకి ఏ మాత్రం అదుపు తప్పి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎక్కువ గుంజినాం అనుకో ఆ టైర్ అనేది దానిపైనకి పగిలిపోతుంది.
అంత పడిపోద్ది.
అంత ఐరన్ నట్లు ఐరన్ కొచ్చ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో ఆ స్టార్టింగ్లో రాసుకుపోయి దానికి పట్టి చీరకపోతుంది, చీరకపోయి టైరు బ్లాస్ట్ అయిపోతుంది. మన కాంటల పైన కూడా అంతే, కాంట ఎక్కించేటప్పుడు కూడా కరెక్ట్ ఎక్కియాలి. సేమ్ అది కాంట అనుకోరాదు. ఇక కట్టాలి, టోల్ ట్యాక్స్ డైరెక్ట్ ఇస్తారు.
కిత్నా?
वो सुबह लमसा पचास को में रुका था, वो वाला गाड़ी है ना।
नहीं नहीं नहीं, अब भी तीन दिन तीन दिन इधर ही है, अब भी निकला।
युमसा का अभी निकाला तीन सौ।
तीन सौ तीन सौ అంట
మూడు వందల చెప్పాడు, ఇంకో మూడు వందలు కట్టాల, ఐదు వందలు కట్టి ఐదు వందలు కట్టి చిల్లర వస్తాడు.
భయ్యా. ఏడు ఏడు వేలు
ఏదో బండి నెంబర్ రాస్తాడు.
మూడు వందలు అంట ఇక్కడ టోల్ ట్యాక్స్ అయితే.
ఆ టోల్ గేట్ ఎస్వీ స్టాపింగ్
అదే స్టాపు టోల్ ట్యాక్స్ అనేది కూడా కరెక్ట్ లేదు. టాల్ టాల్ ట్యాక్స్ అని నుంచి పెట్టుకుంటారు, ఇదేం గవర్నమెంట్ సంబంధించింది కాదు. వీళ్ళు సపరేట్గా ఆ బోర్డు అనేది తెచ్చి ఇక్కడ పెట్టుకొని ఊరికి సంబంధించి వసూలు చేసుకుంటారు.
వాళ్ళు బతకటాకే. జై
మున్సిపల్ కౌన్సిల్ మున్సిపల్ సంబంధించి. Thank you. చూస్తురుగా ఇది మున్సిపల్ సంబంధించింది అనమాట. ఈ ఊరి పేరు ఇట్లుండి వీళ్ళకి సంబంధించి మున్సిపల్ వసూలు చేసి అందరూ ఇప్పుడు మున్సిపల్కి ఖర్చు పెడతారనమాట. ఆవులు ఇప్పుడు మన ఆవులన్నీ కూడా కదిలినాక ఆగాలి, ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే రోడ్లపైన ఆవులు వచ్చినప్పుడు మనం ఆగాలి.
హై the right right
మొత్తం అన్నీ కంప్లీట్గా బండి దాటేసి వెళ్ళిపోయేంత వరకు ఆగాలి. ఎందుకంటే అవి సడన్గా మన బండి కిందికి పోయినా కానీ మనం కనిపించలేవు అనుకో, మనం ముందలి మాత్రమే చూసుకుంటూ ఇట్లా వెళ్ళిపోతుంటాం. అప్పుడు టైర్ల కింద పడి ఎక్కిందనుకో టైరు, తర్వాత పెద్ద లొల్లీలు అయితే బండి మొత్తం ఇక్కడనే ఆపేస్తారు, పెద్ద పెద్ద గొడవలు చేస్తారు.
high right
దాని కాస్ట్ వచ్చేసి ముప్పై వేలు నలభై వేలు అయితే అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అని చెప్పేసి డబల్ డబల్ ఛార్జెస్ చేస్తుంటారు అనమాట. ఇట్లా మొత్తం మనకి ఏ ఉన్నా కానీ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చూస్తుంటారు కదా, అప్పుడు మనం ఇట్లా బయలుదేరి వెళ్ళిపోతుండాలి.
right
ఎక్కువగా మనకి వెస్ట్ బెంగాల్లో అయితే ఆవులు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ వెస్ట్ బెంగాల్లో వెళ్ళేటప్పుడు అయితే చాలా వరకు మనం జాగ్రత్తగా వెళ్తుండాలి. ఈ ఆవులతో పెద్ద ఇబ్బందులు. ఒకసారి అయితే దగ్గర దగ్గర పది ఆవులు వరుసగా చనిపోయినాయి చాలా దారుణంగా ఒరిస్సాలో.
వరుసలో వరుసలో
అది వీడియోలో కూడా పెట్టినా నేను. ఆ డ్రైవర్ని అయితే ఇప్పుడు పది పన్నెండు రోజుల దాకా బండి మొత్తం ఆపేసారు అక్కడనే. ఆ దండగా కట్టినా కానీ కేసు పెట్టి పది ఆవులు అంటే మామూలు మాటలు కాదు. ఒక ఆవు వచ్చేసి యాభై వేలు కాస్ట్ చేసుకున్నా కానీ అది దగ్గర దగ్గర ఐదు లక్షల దాకా అవుతాయి.
రైట్ the right
మనకి ఇప్పుడైతే ఈ రూట్లో వెళ్ళొద్దని చెప్పారు. ఈ చిన్న రోడ్డు గుంతలు గుంతలు ఉంటుంది, బండ్లు ఏమైనా వచ్చినా కానీ రెండు బండ్లు పాస్ అవ్వని చెప్పారు.
right right
అందుకనే మనం అయితే బ్యాక్ వెళ్తున్నాం.
ఎలా రైట్ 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 వెళ్ళసిన ఎవరైనా రైట్ రైట్ ఇంకా రైట్ ఇంకా రైట్.
మన
అవలో వైర్లు
ఎక్కనే ఎక్కువ అన్న అయితే వెళ్ళిండు.
పాంచ్ సో.
M B I M B I
ఇక్కడ గ్లాసులో చూస్తూ క్లీన్ చేసి ఇక్కడ కింది గ్లాసులో చూస్తారు కదా, మరి అవి సరిపోలేవన్నారా, మరి ఇంకా ఏమైనా అడిగిర్రా?
అచ్చా ఎండి ఓకే ఓకే సార్. చిన్నా ఐదు వందలంట, పోలీస్ కాదంట, యాక్టివ్ అంట.
ఎంటీ బండి కదా, ఎంటీ బండి కదనే, ఎంటీ బండికి ఏంది?
ఎంటీ బండి మీద లోడ్ బండి మీద ఐదు వందలు అంట.
ఇక్కడ దారుణం అసలు, ఇంత ఘోరంగా అంటే అసలు ఎంటీ బండి మీద ఐదు వందలు తీసుకోవడం ఏంది ఆర్టీఓ నాకైతే అర్థం అవుతలే. ఇట్లుంటుంది, రుబాబు చేస్తుంటారు, దౌర్జన్యం చేస్తుంటారు, ఏమనలేము. ఎక్కడి నుంచో వస్తారు కదా ఈ drivers అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు తీసుకుంటుంటారు. మనం ఏమన్నా గట్టిగా మాట్లాడినా కానీ బండి ఆపురి అది ఇది అని చెప్తారు. మనం ఒక రూల్ ప్రకారం గట్టిగా మాట్లాడినాం అనుకో వాళ్ళు ఏం తీసుకోరు. కానీ ఇప్పుడు టైం వేస్ట్, మనకు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అనేది ఇక్కడ బండి ఆపుకొని టైం వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వంద రూపాయలు ఇచ్చిరాపు, ఇంకో ఆపిరు, ఇట్లనే ఆపుతూనే ఉంటారు ఇక రౌడీ మామూలు.
ఓ ప్రియ అత్తమ్మ
ఏందంట ఆడు,
యాభై ఎలా ఆడేలేదు ఇక్కడే
ఓ ఆడు కూడా పట్టుకొని రెడీగా ఉన్నాడు ఆడ టోకెన్ పట్టుకొని.
వస్తున్నాడు. अरे कितना आदमी दे रहे
అవురు కిత్నా ఆద్మీ ఆడు
इधर में दिया ना बाबा।
अरे
हाँ
వాడు. చూస్తారు కదా మట్టి రోడ్డు ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ నుంచి బిగిన్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కదా ఫోర్ లైన్ ఇది.
ఫోర్ లైన్ ఎదరా ఎదర ఫోర్ లైన్
ఎదరికి వెళ్తే ఫోర్ లైన్ అంట. నేను వచ్చేటప్పుడు మాత్రం రోడ్ అంతా కచ్చరా రోడ్డు, అసలు డాంబర్ రోడ్ అనేది లేదు, మొత్తం దుమ్ము.
ఫోర్ లైన్ అంటే అది పోతున్నారు,
ముందల పోయే బండి వెళ్తుంటే దుమ్ము లేస్తుంది కదా, అట్ట లేస్తుంది నాయన.
ఇది అలాగే ఉంది.
ఆ దుమ్ములో ఏం కనిపిస్తలేదు. ఇంత పైన ఉన్న చూడు కొండ, మనం ముందే వచ్చిందంతా పెద్ద కొండ మీదకి వచ్చినాం. ఆ కొండ మీద ఇంకా కొండలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం టర్నింగ్స్ ఉన్నాయి, హెవీ టర్నింగ్స్, కొండలు, చుట్టుపక్కల అంతా చెట్లు. కొంచెం ఇట్లాంటి రోడ్లలో కూడా చాలా చూసుకుంటూ వెళ్తుండాలి. ఇందాక రోడ్డు మంచిగా ఉంది అని చెప్పేసి చాలా స్పీడ్ వస్తుంటాయి అటు నుంచి వచ్చే బండ్లు కూడా. మనం కూడా స్పీడ్గా వెళ్తున్నాం, బాగానే ఉంది రోడ్డు అని చెప్పేసి. అప్పుడు ఏమవుతుంది, టర్నింగ్స్లలో స్పీడ్గా వచ్చినప్పుడు కంట్రోల్ అవ్వక అట్లనే వచ్చేసి గుద్దేస్తారు. ఇటు సైడ్ లొకేషన్ చూడండి, చుట్టుపక్కల కొండలు ఎట్లున్నాయో. మనం మధ్యలో నుంచి వెళ్తున్నాం. ఈ లెఫ్ట్ సైడ్ కూడా పెద్ద కొండ ఉంది, రైట్ సైడ్ కూడా కొంచెం దూరంలో పెద్ద కొండ ఉంది. పక్కనే పెద్ద కాలువ, ఒక మైనింగ్ కూడా ఉంది ఇక్కడ. ఇట్లాంటి వాటిలలో టర్నింగ్స్లలో మస్తు అనిపిస్తుంది డ్రైవింగ్ చేస్తుంటే. నాకైతే ఎక్కువగా ఈ ఘాట్ రోడ్లలో, ఈ మట్టి రోడ్లలో ఈ ఇంట్రెస్టింగ్గా మనకి ఈ ఎట్లా ఉంటుందంటే అడ్వెంచర్ చేసినట్టుగా అనిపిస్తుంటుంది కదా, అలాంటి రోడ్లలో డ్రైవింగ్ చేయాలంటే చాలా ఇష్టం. ఎంతసేపు మన హైవేలలో తిరిగి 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 బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది డ్రైవింగ్ చేసి చేసి. ఇట్లాంటి రోడ్లలోకి వచ్చినప్పుడు మనకి మస్తు మజా వస్తుంటుంది డ్రైవింగ్ చేస్తుంటే.
స్లో స్లో
మనం కటింగ్స్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వచ్చి స్పీడ్ వచ్చేసి తప్పు వచ్చినా కానీ మననే అంటారు. ఇంకా ఇక స్టార్ట్ ఇక టర్నింగ్స్ ఇట్లనే ఓవర్ టర్నింగ్స్ ఉంటాయి,
అలా అక్కడ మరీ దారుణం తమ్ముడు.
ఇంకా ఘోరంగా ఉంటాయి టర్నింగ్స్ చెప్తున్నా మరి. అమ్మో అయ్యో, ఇట్లా టర్నింగ్స్లో మనం స్పీడ్గా వెళ్ళి అదుపు తప్పిందే అనుకో, ఒక గిర్ర కనుక సైడ్లోకి వెళ్ళిందే అనుకో, ఇంకా కథం, మన బండి ఒక ముక్క కూడా ఆచూకు లేకుండా పోతుంది. బండి ఏంది మనం కూడా ఏం పీస్ కూడా కనిపించదు, అట్లా అయిపోతుంది ఆ లోయలలో పడితే. అంత దారుణంగా ఉంటాయి అన్నమాట లోయలు. ఇంకా ముందుకెళ్తున్నా కొద్దీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమైనా పెట్టని కూడా పెట్టలేరు, అంత కాలువలు ఉన్నాయి. ఐరన్ సంబంధించిన అది కంచెలా ఉంటుంది కదా, ఆ బండ్లో ఒకవేళ దాన్ని తగిలినా కానీ అటు లోపలికి వెళ్ళకుండా మనకి సేఫ్టీ కోసం పెడుతూ ఉంటారు.
స్లో స్లో చూడ,
చూసారు కదా ఎట్లా అంత ప్లేస్ ఉంది రైట్ సైడ్లో, అని కటింగ్ కూడా అర్థం అవుతలేదు. తప్పున మీదకి వచ్చేస్తుంది. మనకి ప్లేస్ ఏడు ఉందా, ఎట్లా ఆపుతాం సడన్గా ఇంత పెద్ద బండి. కొంతమంది అంతే నడపరాక ఇట్లా వస్తూ ఉంటారు మీదికి, వాళ్ళ మనం ఏం అనలేము. ఇక్కడ చూస్తారు కదా, ఇప్పుడు ఐరన్కి సంబంధించింది అక్కడ ఒకటి పెట్టిర్రు సేఫ్టీగా. ఒకవేళ బండ్లు ఇట్లా స్పీడ్ వెళ్ళినా కానీ దాన్ని గుద్దుకొని కొంచెం ఆగే ఛాయిసెస్ ఉంటాయి. ఇట్లా ఏం లేని ప్లేస్లలో ఏమవుతుందంటే ఇంకా ఘోరంగా వెళ్ళి స్పీడ్లో పడిపోతాయి బండ్లు, మరి దారుణంగా. ఇట్లాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ పెట్టిర్రు ఓకే పర్లేదు, ఎందుకంటే ఇక్కడ పెద్ద లోయ అనేది దగ్గర ఉంది, అందుకని ఇక్కడ దగ్గర పెట్టిర్రు అనుకుంటా. ఇక్కడ ఇదే కాదు, ఇంకా పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి ముందుకు వెళ్తే. అమ్మో ఆ లోయలు చూస్తే నాకైతే కళ్ళే తిరిగిన నైట్ టైంలో, అంత దారుణంగా ఉన్నాయి అనమాట. కానీ మనకు అలాంటి ప్లేస్లో నడుస్తుంటే ఆసమ్ ఫీలింగ్ వస్తుంటుంది, రఫా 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 తిప్పుడే తిప్పుడు. ఇక్కడ ఇంకో బండి ట్రబుల్ ఇచ్చింది చూస్తారు కదా.
ఈ బండి వాంటింగ్ వచ్చింది.
ఇట్లా బండ్లు అయితే చాలా వరకు ట్రబుల్ ఇస్తూనే ఉంటాయి మనకి. ఇప్పుడు రెండో బండి, అక్కడ ఒక బండి కనిపించింది కదా, ఇక్కడ రెండో బండి ఇక్కడ చూస్తారు కదా, టర్నింగ్ ఓవర్ టర్నింగ్.
స్లోగా రైట్ గుండు.
మన ఎంటీ బండి కాబట్టి ఎంత ఏం ఫరక్ పడదు. అటు చూపిరా టర్నింగ్ చూస్తారు కదా ఇక్కడ ఎట్లుందో. బాగా ఓవర్లోడ్ వేసుకొచ్చిన బండ్లకైతే ఇలాంటి టర్నింగ్స్లలో కొంచెం ఇబ్బంది అనేది అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా మన ఫ్రంట్లో మనకి ఘాట్లు ఎక్కేటప్పుడు ఇలాంటి టర్నింగ్స్ ఉంటే లోడ్ బండి పైన చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఎంటీ బండి అయితే మనకి ఏమి ఉండదు, సాఫ్గా వెళ్ళిపోతుందిలే. కానీ అట్లా చూస్తారు కదా డౌన్లో వచ్చే బండి ఎట్లా వస్తుందో, లోడ్ బండి మీద స్పీడ్గా వచ్చినప్పుడు అసలు కంట్రోల్ అవ్వదు. ఏమన్నా బండి పట్టే ప్లేస్ లేదనుకో మనమే ఇక్కడ ఆపుకోవాలి, వాళ్ళు ఆపలేరు. ఇక పైకి వెళ్ళే వాళ్ళే అప్పు ఎక్కేటోళ్ళే ఆపుకోవాలి, కానీ దిగేటోళ్ళకి అసలు బండి ఆగదు లోడ్ బండి. ఇక్కడ చూస్తారు కదా రోడ్లన్నీ కూడా పెద్దగా చేస్తారు అనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మట్టి అంతా కూడా జారి ఈ రోడ్ పైన పడుతుంది అని చెప్పేసి మొత్తం సిమెంట్ తోటి గోడ కట్టేసి మనకి రోడ్ అంతా కూడా ఫోర్ లైన్ చేస్తారు, పెద్ద రోడ్ చేస్తారు ఇక్కడ సైడ్. ఇప్పుడైతే మనకి ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్ళాం అనుకో నో ఎంట్రీ ఉంటుందంట. ఇప్పుడు తినడం కోసం ఇక్కడ ఆయన ఇక్కడ ఏం టిఫిన్ ఇట్లా ఏం లేవు, బాయిల్డ్ ఎగ్స్, సమోసాలు, బ్రెడ్, బ్రెడ్ పావు అంటారు కదా, బ్రెడ్తో బజ్జీలు వేసారు అవి, ఇంకా శనగలు ఉడకబెట్టిన శనగలు.
ఫుడ్
మన డింపిగానికి ఒక ఎగ్ పెట్టినాం, ఇంకో ఎగ్ తీసుకొచ్చినాం మళ్ళీ తర్వాత తినడం కోసం. ఏయ్ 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 ఏం చేస్తున్నావు?
కో నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు.
ఏం కాదు, మొన్న నేను ఆడ కలకత్తా రోడ్లో పోసేటప్పుడు నన్ను ఏం చేసాను, జిప్పు పెట్టుకో, జిప్పు పెట్టుకో, జిప్పు పెట్టుకో.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇంకా మనం ఈ ఘాట్ రోడ్లలో చాలా దూరం వెళ్ళాలి. మనం దగ్గర దగ్గర ఇంకా one eighty kilometres one seventy kilometre దాకా వెళ్ళాలంటే మనకి ఇది ఓన్లీ స్టార్టింగ్ మాత్రమే. ఇంకా ఘోరంగా ఉంటుంది రోడ్డు. మనకి ఇక్కడ డాంబర్ రోడ్డు ఉంది, ఇంకా ముందుకు వెళ్ళాక డాంబర్ రోడ్డు కూడా ఉండదు. దారుణమైన రోడ్లు ఉంటాయి విపరీతంగా. పోవచ్చో పోవద్దో ఇక్కడ. ఈ బండ్లు దేనికి యూజ్ చేస్తారో నీ పాతయి
ఈ రాయను కర్ర తోలు నాకు కొండల్లో చెప్తాయి. ఓ కలికి రామ సిలుక కన్నెల పువ్వుల గింతల నువ్వా, లబ్బర పువ్వుల పెట్టెలు నువ్వా, చిలుపు చూపనాగిన.
అన్ని
ఇప్పుడు ఆరును ఆరును కూడా పని. వీడు ఎక్కడ పోతున్నాడు? ఇది ఆరును కూడా లాగెళ్తున్నాడు వీడు.
ఇనుప సామాన్, రేకు డబ్బాలు, ఉల్లిగడ్డలే, పాతిన్ప సామానా, ఇల్లు ఇల్లు కావాల్సిన సామానాన్ని తీసుకోబోతుర్రు. రేకులు, ఇటుకలు, అటుపైన షెడ్డు, ఆ డిజైను అన్ని.
అది ఎక్కదు
ఇటుకల లోడ్ కాబట్టి కొంచెం వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది.
అన్నీనే.
ఇప్పుడు మనం క్రాస్ చేయాలి బండిని.
పోలే పోలే, రైట్ రైట్ కూడా ఆరు కూడా రైట్ కొండు.
ఓ అమ్మా, రైట్ కున్నా రైట్ కున్నా.
ఓ పోరు పోర్లా డరడరు డరడరు డరడరు.
ఏ బండ్లు రానప్పుడే మనం ఓవర్టేక్ చేసేయాలి. ఎంటీ బండి మనది కాబట్టి ఆ లోడ్ బండి వెనకాల పోవాలంటే మనం పోలేము, చాలా టైం పడుతుంది. మన బండ్లు రానప్పుడే ఓవర్టేక్ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకో టెన్షన్ ఉండదు. ఇక మన దారిలో మనం వెళ్ళిపోతుండొచ్చు నిమ్మలంగా. చూసురుగా అట్నుంచి వచ్చే బండ్లు ఇప్పుడు లోడ్ బండ్లు వస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్తుండాలి. మన ఎంటీ బండి కాబట్టి ఏం పెద్ద పరక ఏం పడదు, ఆపుకున్నా కానీ టెన్షన్ ఏమి ఉండదు, కంట్రోల్ అవుతుంది ఈజీగా. అట్నుంచి వచ్చే లోడ్ బండ్లు వస్తే డౌన్లోకి వచ్చేటప్పుడు బండ్లు కంట్రోల్ కావు. చూస్తారు కదా మన ఘాట్ అయితే ఎట్లా ఉన్నాయో టర్నింగ్స్లో. అదే లోడ్ బండి అయితే ఇంత ఫ్రీ ఎక్కదు, ఏడో గేర్లు ఎక్కిస్తున్నా ఇప్పుడు నేను. అదే లోడ్ బండి అయితే మాత్రం రెండో గేర్ అన్నా మూడో గేర్ అన్నా, మూడో గేర్ రెండో గేర్లోనే ఎక్కాలి లోడ్ బండి అయితే. ఇంత పెద్ద ఘాట్లు ఎంటీ బండి కాబట్టి చాలా ఈజీగా ఎక్కి పైకి వెళ్ళిపోతున్నాం. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఉండదు.
చూడు ఇల్లు చూడు ఎలా కట్టారో రోడ్డు అంటాను.
చూడు ఎట్లా ఆ ఘాట్ రోడ్ల నుంచి అటు కింది డౌన్కి ఎట్లుందో మట్టి రోడ్ల నుంచి.
అయ్యో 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 అవి చూడు ఎంత ఎంత వారాలు కట్టారు
ఇల్లులు పైన పైన గుట్టల పైన కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారా, కొనుక్కుంటారా జాగా?
ఏమో మరి తెలియదు తమ్ముడు. వీళ్ళు ఇష్టమే అనుకున్నా,
నాకైతే ఇక్కడ జేసీబీ అయితే వెళ్తుంది చాలా చిన్నగా.
వీళ్ళు ఇష్టమే.
కార్ వస్తుంది రైట్ సైడ్లో. ఆ కార్ వెళ్ళిన తర్వాత దీన్ని ఓవర్టేక్ చేద్దాం. ఇక్కడ కింద చూడు ఎట్లుందో కాలువ,
ఓ నాయనా తీరా తీరా తమ్ముడు,
కింద లోయలో కాలువ చూస్తారు కదా ఎట్లుందో, అమేజింగ్ అసలు.
ఇంత లోయ కొత్తగా వచ్చాడు ఎవరైనా డ్రైవర్ అయితే జాగ్రత్తలు అంటే బండి కిందకే పోద్ది. బడేలు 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 అనుకుంటాను.
ఇట్లా మనం ఓవర్టేక్ చేయాలన్నా కానీ భయమే, ఎందుకంటే పక్కనే చిన్న చిన్న కాలువలు ఉంటాయి, మోరీలు. ఆ మోరీలలో టైర్ దిగింది అనుకో, ఇంకా మనం తీయాలంటే మళ్ళీ ఇప్పుడు ఏదో చేసి ఏదో బతిలాడుకొని ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి ఎంతో అంత పైసలు ఇస్తామని బయటకు తీసుకోవాల్సి వస్తుంది. చూస్తారు కదా పంది మాంసం షాప్లో పెద్ద పెద్ద పందులు, చిన్న రోడ్లు, ఇంత చిన్న ప్లేస్లల్లా ఇంత పైన గుట్టలల్లా. అది చూడు
ఓ తొవ్వేశారు ఇక్కడ. ఆగు ఆగు, ఎవరికి వెళ్ళకో.
ఇక్కడ చూడు లెఫ్ట్ సైడ్ ఎట్లుందో,
చూడది బండి లోడు బండి అయితే టాప్ ఇరిగిపోద్ది అంచు.
ఆ అంచులో పడ్డదంటే కథమే ఇక.
ఇంకంతే, బండి ఎలా పడిపోవడమే, కిందకే పోద్ది, ఆగన్నా ఆగదు.
చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బంది. ఎప్పుడు లోయలలో పడుతుందో అర్థం కాదు. పనులు చాలా బండ్లు పోయినాయంట ఇంతమందికి. చాలా మంది అన్నారు అక్కడ మనతో పాటు టెన్ టైర్ బండి వచ్చింది కదా వెళ్ళేటప్పుడు, ఆ బండి అన్న చెప్పిండు అనమాట, తోడా దేక్కే ధ్యాన్ సే ఆనా నైతో అందరు గాడి పల్టీ హో జాతా పూరా ఖరాబ్ హో జాతా బోల్కే బోలా. అంటే మనకి బండి చాలా జాగ్రత్త చూసుకొని రండి, లేకపోతే మాత్రం ఆ లోయలలో పడితే ఒక ముక్క కూడా మిలిగా చాలా బండ్లు పడ్డాయి అట్లా కొత్తగా వచ్చిన వాళ్ళు, అందుకనే మేము ముందర వస్తున్నాం మీకోసం అని చెప్పేసి రెండు రోజులు ఆగిర్రు అనమాట మన కోసం ఈ రూట్లో వెళ్ళడం కోసం. ఇప్పుడు చూస్తాను మంచిగా అనిపిస్తుంది, ఇంకా ముందుకు వెళ్తా ఉంటే అసలు డేంజరస్గా ఉంటుంది అనమాట రూట్ అంతా కూడా. చూస్తారు కదా విపరీతమైన టర్నింగ్స్, డేంజరస్ కర్వేస్, అంటే ఘోరంగా ఉంటాయి అన్నమాట టర్నింగ్స్. అన్న వాళ్ళు అయితే స్నానం చేయడం కోసం ఆగిర్రు, ఇక్కడ వాటర్ వస్తున్నాయి, వాళ్ళే కటింగ్ చేయించుకుంటారు, వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు.
గుండు గీసుకుంటున్నాడు వాడు.
ఇక్కడ వాళ్ళిద్దరు అయితే అక్కడ బండి ఆపుకొని మంచిగా ప్లేస్ ఉందని చెప్పేసి స్నానం గిట్లా చేస్తుర్రు.
అలా ఉండాలి.
పోయి ఎంటీ గార్డెన్ ఫస్ట్
ఇంటి బండికనే వచ్చి అలా ఆపుతాడు అన్నాడు.
ఉన్నాయా
నా దగ్గర ఎక్కడ ఇస్తే కదా
మరి ఆగు, ఎట్లా పోతున్నాం మనం?
అట్ట అంటే ఒకటే, జిట్ట అంటే ఒకటే.
ఇక్కడ ఆపిర్రు, మనకు వాళ్ళు ఏడ కూర్చున్నా కూడా కనపడలే. ఒక్కసారి విజిల్ వేయంగానే చూడకుండా కొంచెం ముందుకు పోయినా కానీ ఇబ్బందే. నువ్వు ఐసా జారే అని అంటారు, లేబర్ ఆయా అన్నా కానీ వినరు, ఫస్ట్ సార్ వచ్చిన సార్ అన్నా కానీ వినరు, నీకే జానా అయినా ఐసా జాయతో కైసా అంటారు. ఇంకా వాళ్ళు ఎట్లా చెప్తారు అట్లా. ఎంటీ బండి అన్నావా?
అది బండి అన్నాను, కైసే పాకరా అన్నాడు. మాలు నై బాబు నయ్యా అన్నాను. అచ్చా ఠీక్ జాओ.
ఎంటీ గాడి సార్ అనాలి ఫస్ట్.
ఇంటి బండి
కైసా బాగ్ అంటే ఖాళీ గాడి సార్ రుక్నయ్యే ఇస్లియే జారా అనాలి. తర్వాత ఎంటీ గాడి అయితే మీరు రుక్నాయ అని అంటే నై మాలూమ్ సార్ అనాలి. నిద్రలో వచ్చి ఇట్లా పోతే కథమే బండి.
కానీ నుంచి బండి వస్తుంది చూస్తారు కదా, టర్నింగ్ మనకి ఇక్కడ ఇక్కడ ఫుల్ cutting ఉంది.
Full U turn, ఫుల్ యూకు మార్కు.
అది ఎంటీ బండి, మనది లోడ్ బండి కాబట్టి మనం కొంచెం అది వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఎందుకంటే మనకు అక్కడ కటింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ప్లేస్ అనేది ఉండదు.
ఏ ఆర్మన్ పైపు అవుతుంది, ఆర్మన్ పైపు,
are one ఫైవ్ని are one pipe అంటాడు అన్నయ్య.
ఆర్మన్ పైపు.
ఇట్లనే ఉంటాయి ఇక టర్నింగ్స్. ఇక
చిలుకు చిలుకు చిలుకున్న మనసు పడ్డ విన్నక. ట్రాలీ రాజస్థాన్ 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 రాజస్థాన్. ఆడు బండి నిండా స్టిక్కర్ చేసేసాడు. ఏం కనపడుతున్నా నాయన.
చూడుర్రి అట్లా వస్తారు. ఇక్కడ బండ్లు ఆపుకోవడానికి అయితే పర్మిషన్ ఉందనుకుంటా. మరి ముందే ఘాట్ రోడ్లు
అక్కడ చూడు రోడ్డు ఎలా పోయిందో తమ్ముడు, డ్రమ్ములు ఎట్టింది కూడా.
అదే వామ్మ నాయన డేంజర్గా ఉందో చూస్తారు కదా రోడ్డు మొత్తం అంతా కూడా కొట్టుకెళ్ళిపోయింది.
ఎలా ఎలా
ఆడ కనుక బండి ఆగింది అనుకో ఆ డ్రమ్ముల ప్లేస్లో కథమే.
రైట్ రైట్.
చూడ్రి ఈ మన వర్షం బాగా వచ్చి వరద నీళ్ళకి మొత్తం కొట్టుకుపోయింది.
రాజస్థాన్లో రాజస్థాన్లో రాజస్థాన్ రావు గులాబీ తోడుకుంటాం.
పోయి పోయి మళ్ళీ ఇదే ప్లేస్లో ఆపిరు బండ్లు.
చూడ ఇల్లులు ఎక్కడెక్కడ కట్టుకున్నారో. ఒరేయ్ ఆ ఇల్లు చూడు, మెట్ల మీద ఎలా తెచ్చుకుని తింటారు.
మనం అదే ప్లేస్లో కనుక బండి టైర్లు కనుక పెట్టి ఆపినాం అనుకో కథం అటే ఇక బండి
దీన్న ఇప్పించరా తమ్ముడు. ఇక్కడ
ఆపుదాం. ముందర ఏడ ప్లేస్ ఉంటే ఆపి టీ తాగుదాం.
ఇక్కడే బళ్ళు ఆగే కాబట్టి ఇక్కడే ఉంటుంది. ఓరోరి కన్నా
ఎందుకు ఈ ప్లేస్లో ఆపిర్రు అది అర్థమవుతలే నాకు.
ఏ నీళ్ళకి పూలకి ఇలాగే
ప్లేస్ కూడా లేదు కదా పార్కింగ్ చేసుకోవడానికి, నడి రోడ్డు మీద ఆపిర్రు బండ్లు.
అంతే ఇంకా. రాసిస్తా రాజుల సీమ నీ
కొండల్లో కోనల్లో
కొండెక్కే గుండెచ్చేనా గుండెపోటు రమ్మంటారు.
మస్తు మజా వస్తుంది ఇట్లా నడుపుతుంటే. ఇట్లాంటి ఘాట్ రోడ్లల్లా ఇలాంటి గుట్టలల్లా మనకి ఇట్లా లాంగ్ టర్నింగ్స్ ఇట్లుంటే మాత్రం మస్తు మజా అనిపిస్తుంది. ఇట్లా ఫుల్ కటింగ్స్ ఏముంది అన్న ఇక్కడ
ఇదే ఇక్కడ ఉంది ఆబ్జ రాదు, ఖాళీగా ఉంది. అందులో రెండు పిల్లలు రెండు రెండు ఇద్దరు ఉన్నారు, టీ తాగుతూ
ఖాళీగా ఉంది కానీ టీ లేదు కదా. ఖాళీగా ఉంటే టీ ఉండాలి కానీ ఆ టీ ఉన్న దగ్గర ఆపుదాం, ఎంజాయ్ ఎంజాయ్ ఉంటుంది.
టీ ఉంటుంది.
ఎందుకంటే మనకి డ్రైవింగ్ అంటే పిచ్చి కాబట్టి మామూలుగా హైవే మీద తిరిగి తిరిగి ఉంటాం. ఇలాంటి ఘాట్ రోడ్లల్లో మనకి ఎంటీ బండి మీద ఇంకా మస్తు మజా వస్తుంది.
చాయ్ కూడా కటింగ్
ఎందుకంటే పికప్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి.
మళ్ళీ దొరికింది.
వావ్, ఒక గేమ్ ఆడినట్టే ఉంది కానీ కార్ గేమ్ కార్ గేమ్ ఆడినట్టే ఉంది. కార్ గేమ్ కార్ గేమ్ అన్నీ బయట పడతాయి పుసుకుని అదుపు తప్పితే. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
రాజ్యాంగం రాసిచ్చిన రాజుకుంటారు.
ఎంటీ బండి కాబట్టి నేను ఏదో ఇట్లా వెళ్తున్నా కానీ లోడ్ బండి అయితే మాత్రం అస్సలు ఇట్లా వెళ్ళనే వెళ్ళొద్దు, చిన్నగా వెళ్ళాలి చూసుకుంటూ. మనకి ఘాట్ రోడ్లు నడిపి నడిపి ఇష్టం. ఇంతకుముందుకు మన ఎటు ఘాట్ రోడ్లు వెళ్ళినా కానీ నేనే నడుపుతా, అన్నకి ఈయనయ్యాను బండి.
ఓయ్ ఓరు దేవుడా రాముడా జాయగాను ఎల్లరా నాయనా నువ్వు.
ఇక్కడ చూస్తారు కదా రోడ్ ఎట్లుందో,
ఇంకో చూసారా అయాల ఎక్కడ
ఇక్కడ సైడ్ రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఓన్లీ ఒక బండి పట్టేంత మందే ఉంది. మట్టి అంతా కూడా ఆ కొండపై నుంచి వర్షానికి మొత్తం అంతా కిందికి కొట్టుకొని వచ్చిందనమాట. అందువల్ల ఇక్కడ చాలా దారుణంగా అయిపోయిందనమాట. మనకి ఇప్పుడు ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇదంతా కంప్లీట్ అయిపోయాక రోడ్డు అంతా కూడా మంచిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది. నైట్ టైంలో వస్తే మాత్రం మనకి ఇక్కడ ఏం కనిపించదు కూడా.
పడదా?
వాస్తవం లొకేషన్స్ ఇక్కడ చూస్తారు ఎంత బాగుందో, ప్రశాంతమైన వాతావరణం. ఇలాంటి ప్లేస్లలో కొంచెం పెద్దగా ఉంటే మాత్రం బండి ఆపుకొని వంట చేసుకొని తిని ప్రశాంతంగా ఒక రెండు మూడు గంటలు వండుకుంటే ఇక ఆ ఫీలింగే వేరుగా.
పచ్చ పచ్చ అనేట
బాబా బాబా ఏం సుఖం, ఎంత మంచిగా నిద్ర పడుతుంది అంటే ఇంకా మన స్వర్గంలోకి వెళ్ళిపోతాం ఇలాంటి ప్లేస్లలో పడుకుంటే.
ఆ ఎంజాయ్ వేరు.
చల్లగా ఉంటుంది, ఏసీలో మనం మంచిగా ఎట్లా పడుకుంటామో హ్యాపీగా అట్లా పడుకోవచ్చు అనమాట. బండిలో కూల్ అయిపోతుంది అనమాట క్యాబిన్ అంతా కూడా అలాంటి చెట్ల కింద పెట్టుకొని పడుకుంటే. ఇలాంటి ఎండలో పెట్టి పడుకున్నాం అనుకో మొత్తం అంతా కూడా వేడి అయిపోతుంది. కింద మంట పెడితే, లారీ కింద మంట పెడితే ఎంత వేడి అవుతుందో అంత వేడి అయిపోతుంది.
గుడ్లు బళ్ళు, అయ్యో గుడ్లు బళ్ళు, వాల్మీకి గారి బళ్ళు.
అవునుగా మన ఏపీ బండ్లు మనం ఇన్ని రోజులు మూడు నాలుగు రోజులు అవుతుంది ఏపీ బండ్లు టీఎస్ బండ్లు చూడక. మన మణిపూర్లోనే ఉన్నాం. ఒక బండి కనిపించింది, రెండు బండ్లు ఏపీ బండ్లు, గుడ్ల బండ్లు, గుడ్ల లోడ్ తీసుకొస్తున్నాయి బండ్లు. ఇక్కడ ప్లేస్ ఉండేసరికి కొంచెం లోపలికి ఆపుకుర్రు. చూస్తుర్రు కదా ఇక్కడ చాలా మంది బండ్లు అయితే ఆపుకుర్రు. ఇగో ఇది కూడా ఏపీ బండే, మన గుడ్ల బండి.
ఓ కలికి రామ చిలక స్లో స్లో పాడే పాడే.
చూస్తురు కదా ఎన్ని బండ్లు వస్తున్నాయో. వీళ్ళు చూస్తురు కదా సెల్యూట్ కొడుతుర్రు.
Salute,
అలా హ్యాపీనెస్ వేరు.
bye bye, I like you.
ఇట్లా ఆర్మీ వాళ్ళు పోతుంటే సెల్యూట్ కొడుతుర్రు సార్ వాళ్ళకి. మన కోసం ఆర్మీ వాళ్ళు ఎంత కష్టపడుతుంటారు బార్డర్ దగ్గర మన కోసం, మనల్ని కాపాడడం కోసం అక్కడ నిద్ర లేకుండా ఉండి వాళ్ళైతే పోరాటం చేస్తుంటారు.
చూడు తమ్ముడు మట్టి అంత ఎరగుందో.
ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి వెనకాడరు.
బుగ్గల
ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మన కోసం, మనల్ని కాపాడడం కోసం బార్డర్లలో ఎంతో పోరాటం చేస్తుంటారు. వాళ్ళని చూసి ఆ పిల్లలు అయితే ఇట్లా సెల్యూట్ చేస్తారు అనమాట. ఇంత ప్రేమ ఉంటే ఇట్లా చేయాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మన బండి వచ్చేసి అయితే అక్కడ పెట్టినాం అనమాట. ఇక్కడ కొంచెం ఘాట్ రోడ్ లాగా ఉంది. చాలా ప్లేస్లలో ఘాట్ అనేది పెద్ద ఎక్కువనే ఉంది, కానీ మనకి ఈడనే ప్లేస్ ఉంది బండి ఆపుకోవడానికి, అందుకని ఇక్కడ ఆయన. అక్కడ చూస్తున్నారు కదా ఒక బ్రిడ్జ్, అదైతే ఇంత ముందుకు ఫస్ట్ అయితే ఆ బ్రిడ్జ్ పై నుంచి బండ్లు వెళ్ళేది అనుకుంటా, అట్లా ఉంది దారి. అట్లా మళ్ళీ ఈ బ్రిడ్జ్ కొత్తగా ఓపెన్ చేసారు అనమాట. ఇందులో కూడా చాలా ఇబ్బందిగానే వెళ్తున్నాయి బండ్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి కొత్తగా కట్టినా కానీ మొత్తం అంతా కూడా రాసుకొని రాసుకుని వెళ్ళినాయి బండ్లు. దీంట్లో రెండు బండ్లు వెళ్ళేటప్పుడు కొంచెం భయం భయంగానే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. పెద్ద పెద్ద రాళ్ళు ఎంత దారుణంగా ఉండేది చూస్తారు కదా. మా పాత బ్రిడ్జ్ అది ఎప్పుడు కూలిపోయేది తెలియదు అన్నట్టుగా ముందు జాగ్రత్తగా ఇది కట్టిరు అనమాట.
ఇప్పుడు అట్నుంచి ఇటు పైకి ఎక్కడానికి వస్తున్న బండి అయితే ఎంటీ బండి అనమాట. అట్నుంచి వచ్చే ప్రతి ఒక్క బండి కూడా ఎంటీ బండ్లు వస్తాయి. ఇటు అటు లోపలికి వెళ్ళే బండ్లే అన్నీ కూడా లోడ్ బండ్లు వెళ్తాయి అనమాట. ఇప్పుడు మన మణిపూర్ వెళ్ళే బండ్లన్నీ, నాగాలాండ్ వెళ్ళే అన్నీ ఎంటీ వెళ్తుంటాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బండి అయితే మొత్తం బ్రేకులు ఫెయిల్ అయిపోయి ఇందులోకి వచ్చి గోడ గట్టి గుద్దేసింది అనమాట. ఈ ఏమవుతుందంటే ఈ ఘాట్ రోడ్లలో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎక్కువగా మనకి ఎక్కేటప్పుడు ఏం బ్రేకులు యూజ్ చేయం, కానీ దిగేటప్పుడు ఏమవుతుందంటే మొత్తం బ్రేకులు ప్రెస్ చేసి ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఒక్కొక్కసారి బ్రేకులు ఫెయిల్ అయిపోతుంటాయి అనమాట. మనం అవి చెక్ చేసుకోకుండా, మన లైనర్లు అవి చెక్ చేసుకోకుండా అట్లనే మనం నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఇట్లా ఫెయిల్ అయిపోతాయి. ఫెయిల్ అయిపోయి ఇట్లాంటి పరిస్థితులు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అందుకనే ఎప్పటికప్పుడు సర్వీసింగ్ కానీ ఆయిల్ చేంజ్లు కానీ అన్నీ కూడా ఎప్పుడు టైం టైం టు టైం అని చేంజ్ చేయించుకుంటూ ఉండాలి. ఎక్కువ ఈ ఘాట్ రోడ్లలోకి వచ్చినప్పుడు అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బండి కూడా మొత్తం పట్టించుకోకుంటున్నారు అనుకుంటా, ఎట్లా అయింది చూస్తారు కదా. ఇది వచ్చేసి ఎగ్స్ లోడ్ తీసుకొచ్చింది అనమాట. అట్లా బ్రేకులు ఫెయిల్ అయిపోయి ఎటు పోవాలో తెలియక రోడ్ల పైన ఇటు గోడ ఉందని చెప్పేసి స్పీడ్లో వచ్చేసి దీనికి పెట్టేసారు అనమాట. అదుపు తప్పి ఇటు రైట్ కట్ చేయగానే ఈ బంక్ లోపలికి వచ్చేసి దీన్ని గుద్దేసిర్రు. చాలా డేంజర్ క్యాబిన్ మొత్తం కూడా అసలు ఏం పనికి రాకుండా స్టీరింగ్ సీట్లు గీట్లు అన్నీ వంగిపోయినాయి, గేర్ రాడ్తో సహా అన్నీ వంగిపోయినాయి లోపల అన్నీ కూడా. ఇంత డేంజరస్గా అయింది చూస్తారు కదా. మనకైతే ఇంకా వచ్చేటప్పుడు దారులలో చాలా బండ్లు ట్రబుల్ ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇట్లనే ఏదో ఒక ప్రాబ్లం వచ్చేసి ఇది బ్రేక్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఇంత పెద్దగా అయింది. అదే వేరే ఆయిల్ ప్రాబ్లం లేకపోతే వైర్లు తెగిపోయి చిన్న చిన్న ఎక్సలేటర్ ప్రాబ్లం, క్లచ్ ప్రాబ్లం అలాంటివి వస్తే ఏమవుతుందంటే రోడ్డు పైన ఆగిపోవడం జరుగుతుంది. కామన్గా మనం స్పీడ్లో వచ్చినప్పుడు బ్రేకులు ఫెయిల్ అయినాయి అనుకో ఇట్లాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా డేంజరస్గా ఉంటాయి అనమాట. గుడ్ల బండి చాలా స్మెల్ వస్తుంది విపరీతంగా, గుడ్లన్నీ పగిలిపోయి అందులోనే పడి మంచిగా ఉన్న వరకు తీసుకెళ్ళిపోయారు, పగిలిన అందులోనే వదిలేయడం వల్ల గలీజ్ స్మెల్. అయితే ఇలాంటివి చూస్తున్నప్పుడు కూడా కొంచెం అర్థం చేసుకొని చాలా జాగ్రత్తగా వెళ్తుండాలి. చిన్న వెహికల్స్ వాళ్ళైనా పెద్ద వెహికల్స్ వాళ్ళైనా రోడ్డు పైకి వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం మంచిగా వెళ్ళినా కానీ ఇట్లాంటి బ్రేక్ ఫెయిల్ అయినాయో లేకపోతే ఏదో తాగు వస్తుంటారు, కొంతమంది నిద్రలో వస్తుంటారు, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా వెళ్ళేటోళ్ళకి కూడా ప్రాబ్లం. అందుకనే మన జాగ్రత్తలు మనం ఉన్నాం అనుకో మంచిది అనమాట. ఇట్లాంటి ఘాట్ రోడ్లలో అయితే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. డీజిల్ కొట్టించుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆగానే అన్న వాళ్ళు చెప్తున్నారు అనమాట, క్యా బాయ్ గాడి అంటే నేను పార్క్ చేసి పెట్టినాం బంక్లో ప్లేస్ ఉందని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇది పార్క్ చేసి పెట్టింది కాదు. ముందరకు వచ్చి చూస్తే అర్థమైంది డేంజరస్గా మొత్తం గుద్దితే మొత్తం గోడ కూడా ఈడ ఉన్నది ఎంత స్టాండర్డ్గా ఉంది చూస్తారు కదా, మొత్తం రాళ్ళతో కట్టిన గోడ, ఇంత స్టాండర్డ్ గోడనే కూలి ఇటు వచ్చేసింది అంతా. చూస్తారు కదా, ఇదంతా కూడా ఈ గోడకు సంబంధించింది అనమాట.
అంత ఫోర్స్లో గుద్దిందనమాట. ఇటుకలు రాళ్ళు గీళ్ళు అన్నీ ఎగిరి ఆడదా పడ్డాయి. దాన్ని దాన్ని చూస్తారు కదా, మన ముందల బంపర్కి సంబంధించినవి అన్నీ కూడా డిజైన్ చేస్తారు కదా, అది కూడా వెళ్ళి అక్కడ గ్లాస్ వచ్చేసి ఇక్కడ పడ్డది, అక్కడ పోయి పట్టాలు వచ్చేసి అక్కడ పడ్డాయి. మొత్తం ఆగం ఆగం అయిపోయింది బండి అయితే. ఇది ఏ స్టేట్కి సంబంధించిన బండో చూద్దాం ఒకసారి. గుడ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి. డ్రైవర్ అయితే స్పాట్లో డెడ్ అంట.
అటు పనుకో
గుద్దిన తర్వాత ఎమ్మటే వాళ్ళు వచ్చి చూసేలోపు స్పాట్ డెడ్ అయిపోయి ఉన్నాడంట బండిలో. ఆ గోడని చూస్తారు కదా, అంత స్టాండర్డ్ గోడ, క్లీనర్ కూడా ఇద్దరు, మొత్తం నలుగురు చనిపోయారా?
ఒకడే కాదు క్లీనరు ఇంకొక ఇద్దరు ఎక్స్ట్రా ఉన్నారంట. ఇంపాల్లో సంబంధించిన వాళ్ళు వాళ్ళును మొత్తం
నలుగురు, మొత్తం నలుగురు ఉన్నారంట బండిలో. ఇద్దరు గుడ్లకు సంబంధించిన బండి కాబట్టి అది నలుగురు వచ్చిరంట. మొత్తం టోటల్ నలుగురు స్పాట్ డెడ్ అంట. ఉంది ఇటు వచ్చేటప్పుడు అటు సైడ్ స్టేట్కి వెళ్తే ఏ లోయలో పడుతుందో బండి కూడా స్మాష్ అయ్యేది.
డౌను
చెప్పినా కదా నేను లోయలు ఎట్లున్నాయి వచ్చేటప్పుడు చూసిరు కదా. ఆ పుసుకున్న ఆ లోయలలోనే కనుక ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చి పడితే మాత్రం ఇట్లా ఇప్పుడు మనకు కళ్ళ ముందర బండి కనిపిస్తుంది, అది కూడా కనిపించకుండా పోవు. నలుగురు ఉంటే నలుగురు స్పాట్ డెడ్ అంట. అంత ఫోర్స్లో గుద్దిరు మరి. అంత పెద్ద గోడనే చూస్తురుగా, ఎంత స్టాండర్డ్ గోడనే మొత్తం పోయి అటు పడ్డదంటే ఇంక అందులో ఉన్న వాళ్ళు ఎట్లా బతుకుతారు?
మొత్తం తమ్ముడు ఆతల.